Welcome to our channel N N L all in one. ఆడించు ఆడించు జోరుగా అందాల పప్పులోని గానుగా, నీ తోడుంటా నేను కూర్చుంటా, నువ్వు కూర్చుంటే నేను పడి ఉంటా. అంటే నేను ఇలాంటి పాటలు పాడతాను అనుకుంటున్నారా? పాడను. ఇలాంటి పాటల కోసం కాదన్నమాట. అంటే ఇక్కడ ముఖ్యంగా పాత సినిమాలో ఒక పాట మీకు వినిపించడం జరిగింది. అది ప్రత్యేకించి గానుగ మీద ఉన్నది. ఆ గానుగ ఎక్కడున్నది అన్నది మీకు ఇప్పుడు చెప్తున్నాను అనమాట. అది మనకి గోపన్నపల్లిలో, అంటే ఇటు లింగంపల్లి, తెల్లాపూరు, కొల్లూరు ఈ దగ్గర ప్రాంతంలో ఉన్నదన్నమాట. చాలామందికి ఈ చుట్టుపక్కల గానుగ అంటే ఒకప్పుడు విలేజెస్లో ఒక ఎద్దుతోటి ఏదైనా సరే కొబ్బరి నూనె కానీ మంచి నూనె కానీ ఏదైనా పట్టించుకోవాలంటే ఎద్దు తిరుగుతూ ఉండేది. గానుగతోటి ఆడిన నూనె కిందకు వస్తుండేది అనమాట. ఇప్పుడు టెక్నాలజీ డెవలప్ అయింది కాబట్టి ఇంకా కొన్ని చోట్ల కొన్ని గ్రామ ప్రాంతాల్లో ఆ ఎద్దు నూనె కూడా జరుగుతున్నాయి. కానీ ఇక్కడ హైదరాబాద్లో ఈరోజు కొన్ని మిషనరీ ఉందన్నమాట. ఆ మిషనరీ ఏంటంటే ఈ ఏదైతే గోపన్నపల్లిలో ఉందో తిరుమల గానుగ, that is cold pressed oil అనేది ఒకటి ఉంది. అక్కడ ఈ కొబ్బరి నూనె ఏ విధంగా తీస్తారు, మంచి నూనె ఏ విధంగా తీస్తారు, పల్లి నూనె ఏ విధంగా తీస్తారు, గోధుమ పిండి ఎట్లా పడతారు, వరి పిండి ఎట్లా పడతారు, తడి పిండి ఎట్లా పడతారు, ఇవన్నీ కూడా మీకు క్లియర్గా చూపిస్తానన్నమాట. అయితే ఇది కేవలం గానుగకే పరిమితం కాదు, almost all mini super market కింద ఇక్కడ మీకు గోధుమలు, బిర్యానీ రైస్, కొర్రలు, జొన్నలు, అవిసెలు, ఇంకా మిల్లెట్స్, మిల్లెట్స్లో ఎన్ని రకాలు ఉన్నాయో అన్నీ కూడా ఈ షాప్లో దొరుకుతాయన్నమాట. సో మీకు చాలామందికి ఇక్కడ మనకి లింగంపల్లి దగ్గరలో ఉన్నట్టు తెలియక ఇటు లింగంపల్లి లేకపోతే పటాన్చెరు కూడా ఎండుమిర్చి పట్టించాలంటే కూడా ఈ దగ్గరలో ఇది ఉన్నదన్న సంగతి చాలామందికి చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళకి తెలియటం లేదు. సో ఈ తెలియపరచడం కోసం ఈ వీడియోని మేము ముందుకు తీసుకొస్తున్నాను. ఇక్కడ మీకు ఈ గానుగ అంటే ఆయిల్సే కాకుండా ఇటు పసుపు కానీ కారం కానీ ఇది కూడా అక్కడ వాళ్ళు పట్టే ఫెసిలిటీ ఉందన్నమాట. సో మీకు ఇలాంటి ఫెసిలిటీస్ కోసం మీరు ఎంతో దూరం వెళ్ళక్కర్లేదు. ఎటు తిరిగినా ఐదు కిలోమీటర్స్ రేడియస్లో నల్లగండ్ల నుంచి కానీ, తెల్లాపూర్ నుంచి కానీ, కొల్లూరు నుంచి కానీ, లింగంపల్లి నుంచి కానీ, ఇటు సెంట్రల్ యూనివర్సిటీ అవుట్గేట్ దగ్గరలో మన గోపన్నపల్లిలో ఉన్నదన్నమాట. మీరు సద్విని ఈ ఈ అవకాశాన్ని మీరు అందరూ కూడా ఉపయోగించుకుంటారని చెప్పేసి నేను ఈ వీడియో ద్వారా మీ ముందుకు తీసుకొస్తున్నాను. సో ఇప్పుడు మీరు ఇద్దరు పని చేస్తున్నారు ఇందులో.
పని చేస్తున్నాం ఇక్కడ.
అన్నీ ఆయిల్ అన్నీ పడతారు కదా ఇవన్నీ మిల్లెట్స్ మిల్లెట్స్ కాదు ఇవన్నీ
అన్నీ dryfruits మొత్తం.
dryfruits millets. సరే, మిగతా అన్నీ కూడా మీ సార్ని అడిగి తెలుసుకుందాను. ఆయిల్ పడుతున్నారు మీరు ఇక్కడ. ఈ ఆయిల్ ఈ విధంగా ఏం పడుతున్నారు, ఏం పడుతున్నారు, ఎంతసేపు పడుతుంది జనరల్గా నేను అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు మీరు ఇందులో ప్రజెంట్ ఏమి ఆయిల్ పడుతున్నారు మీరు?
నువ్వుల నూనె సార్, నువ్వు పప్పు నూనె.
నువ్వు పప్పులు నువ్వు పప్పులు అంటే మనం ఇక్కడ మీ దగ్గర నువ్వులు కొనుక్కుని ఇక్కడ పట్టించేస్తారు.
ఆ, ఇక్కడే లైవ్ ఉంటుంది, ఎనీ ఆయిల్ ఉంటుంది. మినిమం ఒక పదిహేను రకాల ఆయిల్స్ ఇక్కడే తయారు చేస్తాం. ఒక నువ్వుల నూనెలో ఒక నాలుగు రకాలు ఉంటాయి. ఆ, palli ఒక రకం, కొబ్బరి కురుడి కొబ్బరి ఉంటుంది, బాల్ కొబ్బరి, ప్లస్ ఆముదం, ఆల్మండ్ ఆయిల్, మస్టర్డ్ ఆయిల్లో ఒక రెండు రకాలు ఉంటాయి, ఎల్లో మస్టర్డ్, బ్లాక్ మస్టర్డ్.
సో సుమారు ఎంతసేపు పడుతుంది ఒక ఏదైనా ఆయిల్ వేసారు అనుకుందాం, ఒక కిలో.
ఒక ఆయిల్ వేస్తే మినిమం వన్ అవర్ పడుతుంది sir, fifty to one hour వరకు. ఫిఫ్టీ
అలా కాకుండా ఎవరికైనా అర్జెంట్ అంటే మీ దగ్గర రెడీ కూడా ఉంటుంది, తీసుకెళ్ళచ్చు.
రెడీ కూడా ఉంది,
లేట్ కాకూడదంటే వచ్చి అప్పుడు తీసుకెళ్ళిపోవచ్చు.
రెడీ కూడా ఉంటుంది.
ఇప్పుడు మీరు లాస్ట్ మీరైతే ఏదైతే అదైతే ఆయిల్ చెప్పారు, ఈ ఈ పక్కది ఇది ఇదేంటిది చెక్క గానుగ అంటే ఇందులో అంటే కొబ్బరి వేస్తారు.
ఇది చెక్కగానే లేదు సార్. ఇది ఇవి చెక్కగానుగా, ఇది చెక్కగాన, ఇవి కూడా రన్నింగే. ఇవి కొబ్బరి ఒక దాంట్లో ఒక ఆవాల నూనె సపరేట్ ఉంటాయి, ఆవాల మస్టర్డ్ ఆయిల్ రెండు ఉంటాయి సపరేట్.
ఇది మామూలుగా పిండి సంబంధించిన ఐటమ్ ఆయిల్.
ఫ్లోర్ మిల్లే సార్ అది, అది ఫ్లోర్ మిల్లే. ఇది రవ్వ మిషన్ అంటే దోశ బ్యాటర్, దోశ బ్యాటర్.
ఇందులో
అది పసుపు కారం మిషన్.
సో ఇది కారం అన్నమాట, కారం పట్టించే మిల్లు. చూడొచ్చు మీరు, కారంలో పడతారు అన్నమాట. ఇదే విధంగా
అంటే అది అవ్వదమ్మా, సరిపోదు. అది వేస్తే మనం.
పసుపు ఇందులో పడతారు.
ఇది బ్రౌన్ రైస్, ఇది ఇది బ్రౌన్ రైస్, ఇది single polish rice, H M T rice, అదే కందిపప్పు, మినపప్పు, పొట్టు మినపప్పు, అవిసెలు, శనగపప్పు, రోస్టెడ్ పల్లి, రోస్టెడ్ పల్లి.
రోస్టెడ్ పల్లి. ఓకే. సో నమస్తే అండి.
నమస్తే
ఇప్పుడు మీరు ఇది ఇక్కడ ఈ ఈ మిల్లు ఎప్పటి నుంచి ఎన్ని సంవత్సరాల నుంచి నడిపిస్తున్నారు సార్?
సార్, ఇది కరోనాక బిఫోర్ నుంచి ఉంది సార్ ఇక్కడ, ఒక దగ్గర ఫైవ్ ఇయర్స్ అవుతుంది.
అయితే నాకు తెలిసి ఏంటంటే చాలా మందికి ఈ గోపన్నపల్లి లిమిటెడ్ పరిసరాల వాళ్ళకి తప్ప దూరంగా ఉన్న కొల్లూరు కానీ, విలమల కానీ, పాటి కానీ, పాటి కన్పూర్ కానీ, ఇంకా ముందుకు వెళ్తే ఎదురునాగులపల్లి, నాగులపల్లి, ఈ చుట్టుపక్కల వాళ్ళ వరకు గోపన్నపల్లిలో ఉన్నట్టు తెలియక చాలా మంది కూడా లింగంపల్లి అలాగే పటాన్చెరు వెళ్ళి కారం పట్టిస్తున్నట్టు చెప్పారనమాట. సో ఇది గోపన్నపల్లి అంటే అట్లాంటి దగ్గరలో ఉన్నది కాబట్టి నలగంటలకి అంత సెంటర్లో ఉన్నది కాబట్టి అందరికీ ఉపయోగపడుతుందని చెప్పి ఈ వీడియో తీయడం జరుగుతుంది. అయితే మీ దగ్గర ఇట్లా గానుగలు ఆయిల్ పట్టడమే కాకుండా మీ దగ్గర దొరికే వస్తువులు ఏంటి, మీరు ఏ విధంగా ఆయిల్ అయితే పట్టిస్తారో ఒకసారి మీ డీటెయిల్స్. అంటే మీరు కేవలం ఈ పప్పులు పప్పులే కాకుండా మిల్లెట్స్ సంబంధించింది కూడా అమ్ముతున్నారు కదా, డ్రై ఫ్రూట్స్ సంబంధించింది అమ్ముతున్నారు కాబట్టి ఏమేమి దొరికితే మీరు ఒకసారి మాకు
అన్నీ ఉంటాయి సార్. ఇప్పుడు మా యాక్చువల్లీ నేనైతే మెయిన్ అడ్వర్టైజ్మెంట్ అనేది ఎక్కువ చేయలేదు, అదొకటి. ప్లస్ మన కస్టమర్ నుంచి కస్టమర్ మనకి వాళ్ళు గుడ్ will ఇచ్చి వాళ్ళ నుంచి వచ్చే కస్టమర్సే మాకు ఎక్కువ. యాక్చువల్లీ మేము పెట్టిన రో ఈ ఈ ప్రాంతంలో నేనున్న సరౌండింగ్లో ఎవరు మ్యాక్సిమం ఆయిల్ కొనే స్థాయి వాళ్ళు కొద్ది తక్కువ. కానీ నా నీ ఒకటే అనుకున్నా ఫైవ్ ఇయర్స్ నుంచి ఇప్పుడు వరకు ఒకటే క్వాలిటీ ఉంటుంది, ఒకటే బెస్ట్ అమ్ముతున్నా కాబట్టి ఈ రోజుకి నేను రన్ చేయగలుగుతున్నా. మెయిన్ మనం ఇది ఒకటే కాదు, దీంతో పాటు డ్రై ఫ్రూట్స్ ఉంటాయి, అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. వాల్నట్స్, బాదం, పిస్తా ఇవన్నీ ఉంటాయి, ఆల్ ఆల్ రకాలు ఉంటాయి.
మిల్లెట్స్.
ప్లస్ మిల్లెట్స్ కూడా ఉన్నాయి. మిల్లెట్స్ అన్నీ లూజే ఉంటాయి. ఒక ఆరు రకాల ఎనిమిది ఆరు రకాల మిల్లెట్స్ ఉంటాయి. ఇవి కినోవా కినోవా మిల్లెట్స్ ఇవి.
ఓకే
ఇవి సాములు,
ఓకే
ఇవి అరికెలు, అరికెలు, ఇవి కొర్రలు,
అరికె. ఓకే
ఇంకా ఊదలు,
ఓకే.
ఇంకోటి అండుకొర్రలు. మొత్తం ఆరు రకాల మిల్లెట్స్ కూడా ఉంటాయి. దాంతోపాటు దాంతోపాటు వరుగులు ఉంటాయి.
అవిసెలు కూడా ఇందులోకి వస్తాయి కదా మిల్లెట్స్.
వరుగులు అని మిల్లెట్స్ ఇది కూడా ఉంటాయండి. వరుగులు మిల్లెట్స్ ఉంటాయి. మళ్ళా రా రైస్ కూడా ఉంటుంది, రా రైస్ గోల్డ్ ఉంటుంది. ఇప్పుడంతా స్టీమ్ రైస్ వాడడం తగ్గించి రా రైస్ వాడుతున్నారు.
ఈ కనిపించే రైస్ ఏంటండి?
బాస్మతి ఉంటుంది. ఇది బాస్మతి రైస్ సార్. ఇది
బాస్మతి. ఇది కిలో సుమారు ఎంత పడుతుంది?
ఓ కిలో వచ్చేసి one twenty rupees
ఉంటుంది.
kilo, best quality ఉంటుంది. ప్లస్ ఐటమ్స్ మ్యాక్సిమం ఉంటాయి, పప్పు దినుసులు అన్నీ ఉంటాయి. అటు జొన్నలు, పచ్చ జొన్నలు, తెల్ల జొన్నలు. ఇవి పచ్చ జొన్నలు సార్. ఇది ఒరిజినల్ కలర్ గట్టు ఉండవు, జెన్యున్ న్యాచురల్ ఉంటాయి, అన్నీ న్యాచురల్ ఉంటాయి.
కానీ గోధుమలు కూడా రెండు రకాలని చెప్పారు కదా, ఏంటి?
గోధుమల్లో ఇది నార్మల్ సర్బత్ ఎంపీ గోధుమ. ఇది ఇది బెస్ట్ క్వాలిటీ బాగానే ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. దాంతోపాటు ఎర్ర గోధుమలు అని ఇంకోటి ఉంటుంది సార్, బన్సీ ఎర్ర గోధుమ, బన్సీ గోధుమలు అంటారు కొందరు.
ఏం గోధుమలు? ఎవ గోధుమ అంటే రెడ్ నూకు వస్తుంది, దీని నుండి వస్తుంది.
ఇది వస్తుంది అన్నవరం ప్రసాదాలు గట్ట చేసేది ఇది ఉంటుంది.
ఓకే ఓకే ఓకే.
ఇది షుగర్ లెవెల్స్ గట్ట ఉండవు, చాలా బాగుంటుంది, బెస్ట్ ఉంటుంది.
ఇవి దీని కాస్ట్ ఎంత ఉంటుంది కిలో?
ఇది కాస్ట్ హండ్రెడ్ నుంచి వన్ టెన్ అప్, ఒక ten rupees up and down అవుతుంటాయి.
ఓకే.
పప్పు దినుసులు అన్నీ ఉంటాయి. మల్టీగ్రెయిన్ పిండి కూడా మేము పట్టేసేస్తామండి. రాగులు, సజ్జలు, జొన్నలు, దీంట్లో మల్టీగ్రెయిన్ కూడా వేసేస్తాం మేము. మీకు మిర్చిలో కూడా ఒక ఆరు రకాల మిర్చీలు ఉన్నాయి. మిర్చీలు కూడా ఇక్కడే తొడాలు తీపించేసి వేపిస్తాను. ఇది తేజ రకం, ఇది వరంగల్ రకం, ఇది బళ్ళారి, గుంటూరు మిర్చి, ఇంకా కాశ్మీర్ మిర్చి, బాడీ మిర్చి అవి కూడా ఉన్నాయి. మొత్తం పచ్చడి కారం కూడా ఇక్కడ తయారు చేస్తున్నాను. త్రీ మ్యాంగో కన్నా బెస్ట్ ఉంటుంది. అయితే ఇది న్యాచురల్ హండ్రెడ్ పర్సెంట్ మన కలర్ గట్రా యాడ్ చేయముండదు. మీరు వచ్చి దగ్గరుండి కూడా ఎనీ ఐటెం కూడా ఎంచుకుని పట్టించుకోండి.
సో అయితే మీకు ఆల్మోస్ట్ ఆల్ మీరు ఇద్దరు ఎంప్లాయీస్ పిల్లలు పని.
ఆ, పదిహేను రకాల ఆ, పదిహేను రకాల ఆయిల్ తీస్తున్నాం సార్ ఇక్కడ.
ఓకే అండి.
మనం ఏదైనా మీకు ఒక త్రీ లీటర్ మీరు ఆఫర్ ఇచ్చినట్లయితే మీకు ఇమీడియట్లీ అప్పుడే లైవ్ వేసి ఇస్తాం.
తర్వాత ఇంకోటి చెప్పారు కదా మినిమం తడిపిండి గురించి, ఎన్ని కిలోలు మినిమం ఉండాలన్నారు, ఎన్ని కిలోలు ఉండాలి?
మినిమం అది కమర్షియల్ అండి, అది ఒక టెన్ కేజీస్ అవి ఉండాలి.
ఇప్పుడు ఇప్పుడు అట్లా కాకుండా పసుపు అయినా సరే మినిమం పసుపు కానీ కారం కానీ
ఏం లేదు, మా మా పసుపు కారం ఏదైనా ఒక హాఫ్ కిలో నుంచి దాటి పట్టేస్తాం.
పడు పడతారు ప్రాబ్లం ఏం లేదు. కానీ టైమింగ్స్ ఏమన్నా కారం ఈవినింగ్ రావాలి అట్లా ఏ టైంలో వస్తే
హాఫ్ కిలో దాటి అవసరం లేదు. ఇన్నాళ్ళు వర్కర్స్ లేక కొద్దిగా ఇబ్బంది పడేవాళ్ళం ఈవినింగ్ అని. ఇప్పుడు అదేం లేదు, కంపల్సరీ ఎప్పుడు ఎనీ టైం వచ్చినా.
ఆల్మోస్ట్ సండేస్ కూడా ఓపెన్ ఉంటుంది కదండి.
సండేస్ కూడా ఓపెన్ ఉంటుంది.
మామూలుగా అయితే రెగ్యులర్ రోజులో టైమింగ్స్ ఏంటి?
రెగ్యులర్ అయితే నైన్ టు టెన్ వరకు ఉంటుంది.
మార్నింగ్ ఉదయం తొమ్మిది గంటల తెరిస్తే నైట్ టెన్ వరకు ఉంటుందండి.
నైట్ టెన్ వరకు ఉంటుంది.
సో ఇది కాకుండా మీరు ఇంకో డోర్ డెలివరీ ఏమైనా ఉందా?
హోమ్ డెలివరీ ఉన్నది సార్, డోర్ డెలివరీ.
ఇంత అమౌంట్కి అయితే చేస్తాము, ఇంత దూరంగా అయితే చేస్తామని.
యాక్చువల్లీ సరౌండింగ్ ఒక త్రీ కిలోమీటర్ బిలో అయితే ఒక థౌజండ్ రూపీస్ వరకు పెట్టుకుంటున్నాము. ఇంకా లాంగ్ అయితే మాత్రం వాళ్ళే అమౌంట్ పే చేస్తారు, ఫిఫ్టీ ఫిఫ్టీ అమౌంట్ పే చేస్తున్నారు.
అది కాకుండా ఇప్పుడు స్విగ్గీ వాళ్ళతో మీరు పెట్టుకోలేదా? స్విగ్గీ కానీ జొమాటో వాళ్ళతో
ఆ, అంటే మా అమ్మల వాళ్ళ ఊబర్ బుక్ చేసుకుంటున్నా.
బుక్ చేస్తున్నారు కానీ మీరు స్విగ్గీ ఆన్లైన్ పెట్టుకోలేదండి.
ఆ, వాళ్ళతో ఆన్లైన్ పెట్టుకోవాలి.
ఎందుకంటే నేను ఎందుకు ఇప్పుడు అందరూ ఇక్కడ ఏరియాలో సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉన్నారు.
ఆ, ఆ,
జనరల్గా ప్రతి ఐటమ్స్ స్విగ్గీ జొమాటో ద్వారా తెప్పించుకుంటారు కాబట్టి అట్లీస్ట్ నేను అనేది అంటే ఫ్యూచర్ ఏమైనా ఐడియా ఉంటే వాళ్ళతో కూడా మీరు టైప్ పెట్టుకుంటే కనుక వాళ్ళు ఎందుకంటే స్విగ్గీ వాళ్ళు విత్ ఇన్ టెన్ మినిట్స్ చేస్తారు వాళ్ళు డెలివరీ.
ఆ, ఆ, చెప్పించుకుంటున్నారు కదా. ఆ టైఅప్ అవ్వాలనుకుంటున్నాం. చాలా మంది అడిగారు కానీ అవునవును.
సో మీకు కొంచెం ఇంప్రూవ్ అవుతుంది.
మెయిన్ మాకు ఇన్- ఇంకోటి ఏంటంటే రియల్గా కొన్ని ఆయిల్స్ అనేవి మనం రియల్గా ప్రొడ్యూస్ చేసేటప్పుడు
ఒకసారి మూడు మిల్లులో కూడా అన్ని రకాల ఆయిల్స్ పడతారండి. అంతేగాని ఇది కొబ్బరి నూనెకి ఇది మంచి నూనెకి అట్లా తేడా ఉంది.
ఆయిల్ అన్ని రకాల ఆయిల్ అలాగని ఏం లేదు. యాక్చువల్లీ మనం కావాలని రెగ్యులర్ వేయించుకుంటే వేసుకోవచ్చు తప్ప తీయాలంటే అన్ని మిషన్లో కూడా తీయొచ్చు, అలా ఏం లేదు, ఏం ఉండదు.
ఓకే అండి, చేసుకో. సో నేనైతే మీకు నేను ఇంకొకటి నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు అడిగాను, ఎందుకంటే మీకు కొబ్బరి నూనె రెండు రకాలు ఉంటుందని చెప్పారు, ఒకటి త్రాగడానికి, ఒకటి మామూలుగా వాడడానికి అని చెప్పేసి.
మళ్ళా వేప నూనె, విప్ప నూనె ఒక మూడు రకాలు అనేది మనం బయట తెప్పిస్తాం. అది ఇక్కడ చేయడానికి అవ్వదు. ఉమ్, ఉమ్, అవును అవునండి.
సో దానికి డిఫరెన్స్ ఏంటి? రేట్ కూడా డిఫరెన్స్ ఉంటుంది.
ఎస్పెషల్లీ రేటు కూడా డిఫరెంట్ ఉంటుంది. ఎస్పెషల్లీ బాల్ కొబ్బరి, ఇది బాల్ కొబ్బరి సార్ ఇది.
ఓకే, ఇది ఎక్కడి నుంచి వస్తుంది? బయట నుంచి తెప్పిస్తారా?
ఆ, ఇది కేరళ సైడ్ నుంచి వేరే వాళ్ళు ఇస్తుంటారు.
సో ఇది తాగడానికి తాగడానికి వస్తాను.
ఎస్పెషల్లీ తాగేది. ఇది ఏంటి అవుతుందంటే మెయిన్ ఈ చట్నీ పండయి ఇందులో వాటర్ కూడా లోపలే డ్రై అవుతుంది.
ఓకే
ఇది ఒక సిక్స్
చెప్పు. ఓకే,
ఇది డ్రై అయిన తర్వాత ఏమవుతుందంటే మన కొబ్బరిలో మెయిన్ ఇంపార్టెంట్ అంటే వాటర్. ఆ వాటర్ ఎప్పుడైతే హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్గా డ్రై అవుతుందో అప్పుడు అబ్జర్వేషన్ చేసుకుంటుంది.
అబ్జర్వ్ అబ్జర్వ్ చేసుకుంటాం.
దాన్ని మళ్ళీ ఒక six month to eight months store చేస్తారు. ఆ టైము మనకి బెస్ట్ ఉంటుంది. హెల్త్ పర్పస్ కూడా హండ్రెడ్ పర్సెంట్ మనం షుగర్ కంట్రోల్ కానీ వెయిట్ లాస్ కానీ ఎస్పెషల్ తాగుతున్నారని హండ్రెడ్ పర్సెంట్ ఇది బెస్ట్ అవుతుంది.
కానీ బాగా వివరించారు షాప్ గురించి. అయితే ఒకటి నాకు కూడా ఎట్లా వచ్చాను కాబట్టి ఒక కిలో బాస్మతి రైస్ కూడా ఇచ్చాను.
Okay sir, okay, thank you.
मैडम, ये तो तिरुमला गानुगा है ना, कोल्ड प्रेस्ड ऑयल ये है।
हाँ हाँ, this is cold pressed oil. हाँ,
आ, तो आपसे कब से आ रहे हैं आप ये दुकान पे आप?
I think I'm coming since last two three years.
Okay,
Okay, and I have uh, uh, taken all the type of oils from here, like mustard oil I have taken, sunflower seeds oil I have taken, and I have taken peanut oil also, and coconut oil also. And I am a diabetic since last twenty-five years. So I have taken specially coconut oil from here so that I can uh, drink coconut oil at least one spoon. It is uh, like uh, recommended that the diabetic in the morning should take at least one teaspoon of coconut oil with lukewarm water.
coconut oil.
Type of oils from here, and wheat also grinding, everything has been done from here. Then uh, most important that haldi, uh, turmeric, turmeric, turmeric is really too good because I take uh, like in the coconut, like I told you na, in the morning, like I take coconut oil na one teaspoon, in that I add one pinch of haldi also in it.
तो इसका quality कैसा है? अच्छा, ठीक है, okay. It's under control, diabetes under control.
Yeah, it is. Yeah, it is under control. And along with my uh, like uh, daily whatever I eat, my lunch, all those things also matters.
Okay,
But along with this, these cold pressed oils are much better than हाँ यहाँ हर चीज़ मिलेगा everything.
तो ये तो हर चीज़ मिलेगा आप, हर चीज़ मिलेगा। अच्छा अच्छा।
Even your good like wheat is also there.
तो मैं बोलना चाहता हूँ, इधर तो मैं करीब में तो ऐसा फैसिलिटी नहीं बोल के बहुत दस किलोमीटर दस किलोमीटर आगे भी जा रहे हैं अभी पब्लिक लेने के लिए।
हाँ
ये तो दस किलोमीटर के अंदर तो ये पब्लिक को यूज़ होगा बोल के मैं तो ये वीडियो में बता रहा हूँ।
हाँ
ज़्यादा से लोगों को करीब करीब वालों को ज़्यादा पब्लिक को नहीं मालूम ऐसा ये अपने पास बनता बोल के भी।
हाँ हाँ
तो आपको तो मालूम होगा बोल के बहुत कितना दूर से आया था उधर?
मैं आई हूँ I think around four kilometers.
Four kilometer like that only nobody knows that this facility is available nearby like that.
Four kilometers. Yeah, definitely. And I think when uh, the things are uh, grinded or the things like oil has been taken out live in front of you now, at least you are satisfied that okay, you're getting a good thing from a shop.
Okay okay
That is more important.
okay thank you very much madam for you.
Thanks a lot.
So అయితే ఇప్పుడు వీడియో చూసారు కదా, ఈ వీడియోలో మనకి ఏ ఐటమ్స్ దొరుకుతున్నాయి అనేది కూడా మనకి ఈ గానుగ యజమాని గారు మనకు అన్నీ వివరించారు. ఐటమ్స్ ఏ విధంగా దొరుకుతున్నాయి, అక్కడ ఇంకా జరిగేది ఏంటంటే ఇప్పుడు కొబ్బరి నూనె గురించి విన్నారు కదా, దాంట్లో త్రాగే కొబ్బరి నూనె, తలకు రాసుకునే కొబ్బరి నూనె రెండు వేరేగా పడతారని చెప్పారు. అదేంటనేది మీకు వీడియోలో క్లియర్గా ఆయన చెప్పడం జరిగింది. అయితే మీకు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇట్లాంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం, ఇట్లాంటి వీడియోల కోసం మీరు ఎదురు చూస్తుండండి. అదే ఇట్లాంటి ఎక్కడైనా సరే మీ ప్రోడక్ట్స్ ఏమైనా సరే ఇట్లా కస్టమర్ ముందు ఉంచాలంటే కనుక మీరు డిస్క్రిప్షన్ నెంబర్లో నేను ఇచ్చిన నెంబర్ కాంటాక్ట్ చేస్తే నేను మీరు కాంటాక్ట్ చేసిన ట్వంటీ మినిట్స్లో రెస్పాండ్ అవ్వడం జరుగుతుంది. ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ ముందుకు వచ్చి వాడటం జరుగుతుందన్నమాట. సో ఇది ఇంకొకటి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీరే సబ్స్క్రైబ్ చేస్తారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. నేను సబ్స్క్రైబ్ చేయమని కోరకపోయినా అయితే ఈ ఇన్ఫర్మేషను మీ ఫ్రెండ్ సర్కిల్లో చాలామందికి షేర్ చేస్తే ఈ చాలామందికి నా ఛానల్ గురించి కాకపోయినా సరే ఈ పిండి గిన్నె నీకు దగ్గరలో ఉన్నది అన్నది చాలామందికి తెలుస్తుంది. కాబట్టి వీలైనంత మటుకు మీ ఫ్రెండ్ సర్కిల్లో షేర్ చేస్తే వాళ్ళకి అవకాశం దగ్గరలో ఉంటుందన్నమాట. So once again thank you all. Your N N L.